ఈరోజు మన Swapna swagruha kitchenలో మరొక సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. బయట వెదర్ చల్ల చల్లగా ఉన్నప్పుడు మనకు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అది పకోడీ, మిర్చి బజ్జీ లాంటివి. అది హెల్తీ వేలో తింటే ఎలా ఉంటుంది? దానికోసం నేను ఇప్పుడు బచ్చల కూరతో బజ్జీ చేయబోతున్నానండి. బచ్చలి ఆకు ఇది ఎంతమందికి తెలుసండి బచ్చలాకు బజ్జీలు? చూడండి ఇలా ఉంటాయి బచ్చలాకు. చాలా సింపుల్గా హెల్దీ వేలో 10 నిమిషాలలో చేసుకునే బజ్జీలను నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో దానికోసం బచ్చలాకు తీసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, ఓమ, శనగపిండి, బియ్యపిండి. చాలా సింపుల్గా చేసుకునే బజ్జీలను ఇప్పుడు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో వీడియో చూసే ముందు ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఫస్ట్ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. తర్వాత దాంట్లో శనగపిండి వేసుకుంటున్నాను. క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి, మనం ఎంత చేసుకోవాలనుకుంటే అంత దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత నేను తీసుకున్న శనగపిండికి ఒక చిన్న బౌలు బియ్య పిండి తీసుకున్నానండి. చూడండి చిన్న బౌల్, ఈ బౌల్ తోటి ఒక చిన్న బౌలు బియ్య పిండి తీసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండి, పావు స్పూన్ వేస్తున్నాను నేను. కారం చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, ఒక 5 నిమిషాలలో చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాకైనా లేదంటే సాంబార్లోకి సైడ్ డిష్గానైనా కూడా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఈజీగా చేసుకునే ఫుడ్ అండి ఇది. తర్వాత ఇది జీలకర్ర ఓమా పౌడర్ అండి. చూడండి కొంచెం వేసాను, పావు స్పూన్. కొంచెం బేకింగ్ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ చూసుకుంటూ వేసుకోవాలండి. వాటర్ ఎంత అవసరం ఉంటుందో అంతే వేసుకోవాలి. పిండి బాగా లూజ్గా కానిచ్చుకోవద్దు, బాగా తిక్కుగా ఉండొద్దు, ఆకుకు పట్టేలాగా ఉండాలి. మీరు ఈ చలి వెదర్లో ఏ స్నాక్స్ చేసుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు ఎటువంటి స్నాక్స్ అంటే ఇష్టం? ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. ఉండలు లేకుండా ఎక్కడ కూడా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. స్టవ్ మీద మూకుడు పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనకు పిండి అనేది మంచిగా నానుతుంది. ఆయిల్ బాగా వేడి కావాలండి. ఆయిల్ అనేది మంచిగా వేడైంది కదా, పిండి అనేది ఈ క్వాంటిటీలో ఉంది కదా, రెండు వైపులా చూడండి ఇలా ఆకును డిప్ చేసేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవటమే.
చాలా సింపుల్గా వేసుకునే ఆకు బజ్జీ అండి బచ్చలాకు బజ్జీ. హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్టీ. బచ్చలాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి బచ్చలాకు ఎక్కువ పెట్టాలని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు. కాబట్టి మనము బచ్చలాకుని ఏదో ఒక విధంగా, అది ఇట్లాంటి సీజన్లో ఇట్లాంటి బజ్జీల రూపకంగా తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఆకుకూరలు ఇష్టపడని పిల్లలకి ఇలా ఏదో ఒక రకంగా తినిపించడం వల్ల దానిలో ఉండే విటమిన్స్ అనేవి పిల్లలకి లభిస్తాయి. చూడండి, చాలా చక్కగా వస్తున్నాయి. ఎప్పుడు కానీ వేసిన వెంటనే ఏది తిప్పొద్దండి, ఒక 2 మినిట్స్ ఆగినాకే టర్న్ చేయాలి. చాలా సింపుల్గా వితిన్ 5 మినిట్స్లో అయిపోయాయి బచ్చలాకు బజ్జీని. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు వేపుకోవాలి. ఇది సాస్తో తినొచ్చు, లేదంటే ఊరికే కూడా తినొచ్చు, బాగుంటుంది. చూడండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకొని తీసేసుకోవటమే. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో కూడా మీరు చేసుకొని ఈ చల్ల చల్లని సాయంకాలాన్ని బచ్చలాకు బజ్జీతో ఎంజాయ్ చేయండి. నా వంటలు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.